హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 45. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అభి యుక్తాని తనివి తీరా ముద్దు పెట్టుకొని ఆ తర్వాత ఆమె కళ్ళల్లోకి రొమాంటిక్గా చూస్తూ ఎన్ని రోజులైందో నిన్ను కిస్ చేసి అన్నాడు. అభి మాటలకి యుక్త సిగ్గుతో అతడి మెడ వంపున మొహం దాచుకుంది. అరే ఇటు చూడవే నన్ను అంటూ యుక్త మొహాన్ని అతడి దోసిలిలోకి తీసుకొని నిన్నిలా చూస్తూ ఉంటే ఇప్పుడే నిన్ను పెళ్లి చేసుకోవాలి అనిపిస్తుందే అన్నాడు అభి. అక్కడ పెళ్ళైపోతుందండి, పదండి వెళ్దాం మనం, చాలాసేపు అయింది వచ్చి ఇక్కడికి అంది యుక్త. సరే పద అని మళ్ళీ ముందుగా యుక్త వెళ్ళాక ఆ వెనక అభి వచ్చాడు. యుక్త మళ్ళీ స్టేజ్ పైకి వెళ్ళింది. అభి అక్కడ చైర్స్లో కూర్చుని చూస్తున్నాడు. మాంగళ్యధారణ టైం అవ్వడంతో సుమంత్ వైదేహి మెడలో మూడు ముళ్ళు వేసేశాడు. పెళ్లి ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా సంతోషంగా అందరి బంధువుల మధ్యన అట్టహాసంగా జరిగిపోయింది. ఇక పెళ్లికి వస్తున్న వాళ్ళందరూ గిఫ్ట్ ఇచ్చేవాళ్ళు గిఫ్ట్స్ ఇస్తూ, ఫొటోస్ దిగుతూ, భోజనాలకు వెళ్ళే వాళ్ళు భోజనాలకు వెళ్తూ అంతా హడావిడిగా ఉంది ఫంక్షన్ హాల్ అంతా. ప్రశాంత్ అభికి దగ్గరగా ఉండి అతడు భోజనం చేశాక ఇక నేను వెళ్తానురా అన్నాడు. రేయ్ ఫోటో తీసుకుందాం రారా అని అభిని స్టేజ్ పైకి తీసుకెళ్లాడు ప్రశాంత్. ప్రశాంత్ యుక్త ఎక్కడుంది అని కళ్ళతోనే వెతికి తను కొంచెం దూరంగా కనిపించేసరికి కళ్ళతోనే సైగ చేశాడు రమ్మని. ప్రశాంత్ పిలిచేసరికి మళ్ళీ యుక్త స్టేజ్ పైకి వచ్చింది. అభి ఇంకా అతడు తీసుకొచ్చిన గిఫ్ట్స్ వైదేహికి ఇచ్చి ఫోటో దిగాడు. ఆ ఫోటోలో ప్రశాంత్ ఇంకా అభి, యుక్త ముగ్గురు ఉన్నారు. అభి స్టేజ్ దిగి బయటికి వెళ్ళేసరికి యుక్త కూడా మెల్లిగా అతడి వెనకాలే వెళ్ళింది. అప్పుడే వెళ్ళిపోతారా అభి గారు అంది యుక్త. వెళ్ళాలి కదే. సరే జాగ్రత్తగా వెళ్ళండి, వెళ్ళాక ఫోన్ చేయండి నాకు, ఓకేనా అంది. నేను జాగ్రత్తగానే వెళ్తాను కానీ నువ్వు జాగ్రత్త ఇక్కడ. ఎప్పుడొస్తావు? పెళ్ళి అయిపోయింది కదా, రేపొస్తావా అక్కడికి అని అడిగాడు అభి. అబ్బా అభి గారు, పెళ్ళి అయిపోయింది ఇప్పుడే కదా, కనీసం ఇంకో వారం రోజులైనా నన్ను ఉండనివ్వరా ఇక్కడ అంది యుక్త బుంగమూతి పెట్టుకొని. ఒసై నువ్వొచ్చి ఇప్పటికే 20 డేస్ అవుతుంది అన్నాడు అభి. మీరు 1 మంత్ టైం ఇచ్చారు కదా, అంటే ఇంకో 10 డేస్ ఉంది. నేను 10 డేస్ అయిపోయాక వస్తాను. నీ టైం నడుస్తుంది ఇప్పుడు, నడవని, నువ్వు అక్కడికి వచ్చాక నీ సంగతి అన్నాడు అభి. నేను అక్కడికి వచ్చాక కదా, అక్కడికి వచ్చాక చూసుకుందాంలే అభి గారు అంది యుక్త నవ్వుతూ.
ఓకే బాయ్ నే మరి బయలుదేరుతాను నేను అని ప్రశాంత్కి యుక్తాకి చెప్పేసి అభి అక్కడి నుండి హైదరాబాద్కి బయలుదేరాడు. ప్రశాంత్ అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయాక యుక్త మాత్రం కాస్త డల్గా అక్కడి నుండే అభి వెళ్ళిన వైపే చూస్తూ ఉంది. అప్పుడే ఆమె భుజం మీదే చేయి పడేసరికి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది ఎవరో అని. యుక్త ఎదురుగా ఆమె పిన్ని లలిత ఉండేసరికి పిన్ని నువ్వా అంది. హా నేనే బన్నీ. ఏంటి నువ్వు ఇక్కడ నిలబడ్డావు? ఇక్కడేం చేస్తున్నావు? ఇంతకు ముందు కారులో వెళ్ళిన అతడెవరు అని అడిగింది లలిత అనుమానంగా. ఆయన ప్రశాంత్ బావ ఫ్రెండ్ పిన్ని. అవునా? అతడితో నీకేం పని? మరి అతడు వెళ్తూ ఉంటే నువ్వెందుకు ఇక్కడ నిలబడ్డావు? అదేం లేదు పిన్ని, ప్రశాంత్ బావ రమ్మంటే ఇక్కడికి వచ్చాను అంతే. సరేలే, వీడు గుర్తున్నాడా నీకు అని లలిత ఆమె పక్కన ఉన్న అతడిని ఆమె పక్కకి తీసుకొని వచ్చింది. యుక్త అతడిని చూస్తూ ఎవరు పిన్ని, నాకు గుర్తులేదు అంది. మా పిన్నిగారు అబ్బాయి బాబీ, నాకు తమ్ముడవుతాడు, నీకు మావయ్య వరుస అవుతాడు. నీతో మాట్లాడతాను అంటే ఇలా తీసుకొచ్చాను. ఎలాగూ నువ్వు ఒక్కదానివే ఉన్నావు కదా, ఇదిగో మా తమ్ముడిని కూడా భోజనానికి తీసుకెళ్ళు అంది లలిత. కానీ పిన్ని, నేను వైదేహి వదిన దగ్గరికి వెళ్తున్నాను అంది యుక్త లలిత మాటలు నచ్చక. పెళ్ళంతా అయిపోయింది, ఇక నువ్వు అక్కడికి వెళ్ళి ఏం చేస్తావు? ఖాళీగా తిరిగే బదులు ఇప్పుడు వీడిని తీసుకెళ్తే ఏమవుతుంది నీకు? వీడికి ఇక్కడ ఏమీ తెలియదు, తీసుకెళ్ళు అని కాస్త గట్టిగా చెప్పింది లలిత. ఈవిడేంటి ఇలా అంటుంది, ఇంకెవరు దొరకనట్టుగా అని సరే పిన్ని అంది ఇష్టం లేకుండానే. యుక్త లలితని ఓసారి చూసి అతడి వైపు చూసి పదండి మావయ్య అంది. అతడు సంబరంగా సరే బన్నీ పద అని యుక్త వెంట నడిచాడు. యుక్త భోజనాల దగ్గరికి వెళ్ళేసరికి బన్నీ, నేను భోజనం చేయడానికి రాలేదు అన్నాడు. భోజనం కాకపోతే మరెందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు? నాకు వేరే పనులు లేవనుకుంటున్నారా అని అంది యుక్త కాస్త కోపంగానే. హలో హలో, కాస్త కోపం తగ్గించుకో బన్నీ. నేను నీతో ఒంటరిగా మాట్లాడాలి అని మా అక్కకి అలా చెప్పాను అంతే అన్నాడు బాబీ. నాతో మాట్లాడాలా? ఏం మాట్లాడాలి? అయినా నాతో ఏం మాటలున్నాయి మీకు? అయ్యో బన్నీ, కాస్త నేను చెప్పే వరకు నువ్వు ఆగొచ్చు కదా. సరే ఏంటో చెప్పండి అంది యుక్త. ఏంటి వాడు నీ లవరా? వాడు వచ్చిన దగ్గర నుండి వాడి చుట్టూనే తిరుగుతున్నావు అన్నాడు బాబీ ఒక రకంగా. అతడెవరైతే నీకెందుకు? అయినా నా గురించి నీకెందుకు? అసలు నువ్వెవరు నా విషయంలో మాట్లాడడానికి?
ఓహో! అంటే వాడు నీ లవరే అన్నమాట. అందుకే వాడొచ్చిన దగ్గర నుండి నీ మొహం వెలిగిపోతుంది కదా అని నవ్వాడు బాబీ. చెప్పాను కదా అది మీకు అనవసరమని. అయినా ఎందుకిలా మాట్లాడుతున్నారు? అంది యుక్త. ఎందుకంటే నువ్వు నాకు కావాలి బన్నీ. నువ్వంటే నాకు ఇష్టం. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. ఈ లవ్వులు గివ్వులు ఏమైనా ఉంటే తీసేయి, అవన్నీ నాకు నచ్చవు. ఇప్పటి వరకు అంటే నువ్వు చిన్నపిల్లవి కాబట్టి ఇవన్నీ చూసి చూడకుండా వదిలేస్తాను. కానీ ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండు. ఈ పెళ్ళి అయిపోగానే నేను ఇంట్లో వాళ్ళందరితో మాట్లాడి నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. కాబట్టి కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకో అన్నాడు. బాబీ మాటలకి యుక్తాకి తల తిరిగినట్టుగా అనిపించింది. వీడేంటి నన్ను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు? వీడికి ఏమైనా పిచ్చి పట్టిందా? అసలు వీడెవ్వడో కూడా నాకు తెలియదు అనుకుంటూ ఉంది తను. అసలు నువ్వెవరు నన్ను పెళ్లి చేసుకోవడానికి అంది యుక్త కోపంగా. నేనెవరైతే ఏంటి, నువ్వు నాకు కావాలి, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అని ఫిక్స్ అయ్యాను. కాబట్టి ఖచ్చితంగా నువ్వు నా భార్యవై తీరాలి అన్నాడు బాబీ. అది ఈ జన్మలో జరగదు. నువ్వెవరో ఏంటో కూడా నాకు ఇప్పటి వరకు తెలియదు. అలాంటిది నువ్వు ఇప్పుడు నా దగ్గరికి వచ్చి నాకు నువ్వంటే ఇష్టం, నువ్వు కావాలి, నేను నిన్ను ప్రేమించాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటే నేను గొర్రెలా తల ఊపి నిన్ను పెళ్లి చేసుకుంటానని అనుకున్నావా అంది యుక్త. హా, బానే ధైర్యం ఉంది బన్నీ నీకు, బానే మాట్లాడుతున్నావు. ఏ నీ వెనక వాడున్నాడు అని ధైర్యమా నీకు అంటూ అతడు మొబైల్ తీసి అందులో అభి యుక్త ఇద్దరు క్లోజ్గా ఉన్న ఫొటోస్ చూపిస్తూ, చాలా క్లోజ్గానే మూవ్ అయినట్టున్నావుగా వాడితో, ఓన్లీ ముద్దులేనా లేక ఇంకా ఇంకా లోతుకు వెళ్ళిపోయారా అన్నాడు అభి. ఈ ఫొటోస్ నీకెక్కడివి అంది యుక్త ఆశ్చర్యంగా. ఎక్కడివోలే, కానీ ఏంటి బాగా క్లోజ్ అయ్యారా ఇద్దరు అన్నాడు వాడు అదో రకంగా. ఏయ్, నువ్వసలు మనిషివేనా? అలా ఇద్దరు ప్రైవేట్గా ఉన్నప్పుడు ఫొటోస్ ఎలా తీసావు? సిగ్గుందా నీకసలు అంది యుక్త చీదరింపుగా. నా సిగ్గు పక్కన పెట్టు, నువ్వు మాత్రం సిగ్గు లేకుండా వాడితో ఎక్కడ పడితే అక్కడ తిరుగుతావా బన్నీ అన్నాడు బాబీ. ఆయన నేను ప్రేమించుకుంటున్నాం, అందులో తప్పేముంది? అంత లేదు, నువ్వు వాడికి దక్కడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. కాబట్టి ఇప్పటికైనా వాడిని వదిలేసి చక్కగా ఉండు. మన పెళ్లి మాత్రం జరగడం ఖాయం అన్నాడు అభి. నేను చస్తే నిన్ను పెళ్లి చేసుకోను అంది యుక్త. హా! చేసుకోవాలి బన్నీ. లేకపోతే ఈ ఫోటోలన్నీ సోషల్ మీడియాలో ఇంకా రోడ్లపై పోస్టర్స్ లాగా ప్రింట్ అవుతాయి. అసలే వాళ్ళది చాలా పెద్ద డీసెంట్ ఫ్యామిలీ. పైగా బిజినెస్ ఫీల్డ్‌లో చాలా మంచి పేరు కూడా ఉన్నవాళ్ళు. ఇక నీ విషయానికి వస్తే చదువుకోమని నిన్ను సిటీకి పంపిస్తే నువ్వు వేసే వేషాలన్నీ మీ అత్త మామల ముందు, మీ నాన్న ముందు బయట పెడతాను. నువ్వు ఇలా చేసినందుకు నిన్ను పెంచిన వాళ్ళే నిన్ను చీకొట్టి నీ మొహం కూడా చూడరు. కాబట్టి నీ బుద్ధిగా నేను చెప్పినట్టు విను అన్నాడు. నా వాళ్ళు నన్ను అర్థం చేసుకుంటారు. ఇందులో నువ్వు ఏది చూపించినా వాళ్ళు నమ్మరు అంది యుక్త. అప్పటికే తన కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి. హా! ఎందుకు నమ్మరు బన్నీ? ఇప్పుడు నువ్వు ఉంటున్న ఇల్లు కూడా వాడిదే అని చెప్పినా కూడా నమ్మరా? అన్నాడు బాబీ. అవన్నీ కాదు, మా విషయం ప్రసాద్ బావకి కూడా తెలుసు. నన్ను అక్కడికి తీసుకువెళ్ళింది కూడా ప్రశు బావనే. బావ అన్ని విషయాలు ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాడు. ఇక నువ్వేం చెప్పినా ఏం చేసినా ఇంట్లో వాళ్ళు ఏమనరు. నువ్వేం చేసుకుంటావో చేసుకోపో, నీ మాటలకు నేను భయపడను అని అక్కడి నుండి యుక్త వెళ్ళిపోయింది. చూస్తానే చూస్తాను నీ సంగతి, ఆ అభిగాడి సంగతి ఖచ్చితంగా చూస్తాను అని అనుకుంటూ బాబీ కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. యుక్త అతడితో అంత ధైర్యంగా మాట్లాడింది. కానీ తర్వాత ఎవరూ లేని ప్లేస్ దగ్గరికి వెళ్ళి ఒక చెట్టు దగ్గర బెంచ్ పైన కూర్చొని ఆలోచిస్తూ ఉంది. ఏంటి ఇలా జరుగుతుంది? అంతా బాగుంది అనేసరికి వీడెవడో ఇలా వచ్చి నన్ను బెదిరిస్తున్నాడేంటి? ఇప్పుడు నేనేం చేయాలి? అభి గారికి విషయం చెప్పాలా వద్దా అని తల పట్టుకొని కూర్చుంటుంది యుక్త. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.